STUDIO4NEWS కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని బీజేపీ మహిళా నాయకురాలు దేవునూరు లక్ష్మి ఆధ్వర్యంలో నిరుపేద మహిళా కుటుంబానికి సరుకులు పంపిణీ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర మహిళా నాయకురాలు నూనె సులోచన మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు పురుషోత్తం పాల్గొని మాట్లాడుతూ, బీజేపీ పార్టీ తరపు నుంచి నిరుపేద కుటుంబానికి లక్ష్మి చేస్తున్నటువంటి సాయం చాలా గొప్ప విషయమని అన్నారు. మా బీజేపీ తరపు నుంచి అండగా ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
పేరు శివలీల. అందరికీ మేడమ్స్కి, అందరికీ సార్కి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుని నాకు ఈ ఆర్థిక సాయం చేసినందుకు. మరి ఇట్లాంటి పనులు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు కోదాడ పట్టణంలో 23వ వార్డులో మహిళా మోర్చా పట్టణ నాయకురాలు దేవునూరు లక్ష్మి గారు మరి వాళ్ళ వార్డులో ఉన్నటువంటి మహిళ పేరేం పేరు శివలీలకు మరి బియ్యము, కూరగాయలు, సరుకులు నెల రోజులకు సరిపోను ఆ కుటుంబానికి మనం సాయం చేసి మరి ఆదుకోవడానికి మేమందరం కూడా హర్షించదగ్గ విషయం.
శివలీల.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలని మరి భగవంతుడి వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పరంగా మేము కోరుకుంటున్నాము.